నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అప్పులు బారిన పడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, తీవ్ర ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో, అలాగే వారిని ఆదుకునేందుకు కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక విరాళ సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. మొదటి రోజు మనం చూసుకుంటే నాలుగు లక్షల దినార్ల డబ్బు అయితే విరాళాలుగా రావడం జరిగింది. వివరాలేకి వెళితే ఒక అజ్ఞాత వ్యక్తి మనం చూసుకుంటే కువైట్లో అప్పులు బారిన పడిన ప్రజలకు సహాయం చేయడానికి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించిన నిధుల సేకరణ నిధికి పది లక్షల దినార్లు, అంటే మన భారతీయ కరెన్సీలో మనం చూసుకుంటే సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలైతే పంపించడం జరిగింది. అలాగే అతను తన యొక్క గుర్తింపునైతే వెల్లడించలేదు. ఈ మొత్తాన్ని సహాయ నిధికి బదిలీ చేశాడు. అప్పుల కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత శుక్రవారం నుంచి నిధుల సేకరణ ప్రారంభించింది. ఈ రోజు వరకు మనం చూసుకుంటే దాదాపు పదివేల సంస్థలు మరియు వ్యక్తులు ఈ నిధికి విరాళాలు ఇచ్చారు. ఇప్పటి వరకు దాదాపు ఇరవై లక్షల దినార్ల సహాయం అందిందని చెప్పేసి రంజాన్ చివరి పది రోజులు ఈ రోజు నుంచి ప్రారంభమవుతూ ఉందన్న దేశవ్యాప్తంగా ఉన్న వివిధ మసీదులు, సంస్థలు మరియు వ్యక్తులు తమ యొక్క జకాత్ను ఈ సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని భావిస్తూ ఉన్నారు. దీనివల్ల ఎక్కువ మంది ప్రజలు ప్రయోజనం పొందేందుకు వీలు కలుగుతూ ఉంది. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క విరాళాల సేకరణ కేవలం కువైటీ ప్రజలకా లేకపోతే ప్రవాసులు కానీ చెప్పేసి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ సేకరిస్తూ ఉన్న ఈ యొక్క నిధి ఏదైతే ఉందో, నిధులు ఏవైతే ఉన్నాయో కేవలం కువైట్లో ఉన్న అప్పులు చేసి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కువైటీ ప్రజలకు మాత్రమే, ప్రవాసులకైతే వర్తించదని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కానీ కొంతమంది సోషల్ మీడియా వేదికగా ప్రవాసులకు కూడా ఇస్తారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎవరు నమ్మవద్దండి. పది లక్షల దినార్ల సహాయం చేసి తన పేరు కూడా చెప్పుకోకుండా ఉన్న ఆ యొక్క అజ్ఞాత వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే ఒక టీ కొనిచ్చినా కానీ దాన్ని పబ్లిసిటీ చేసుకునే సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. భారత కరెన్సీలో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి కూడా తన యొక్క పేరు చెప్పకుండా ఉన్న ఆ యొక్క అజ్ఞాత దాతకు వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.